హాయ్ అండి అందరికీ. ఇది కూడా సోమవారం మినీ వ్లాగేనండి. గుడికి పోయి వచ్చి నిమ్మలంగా ఇంట్లో కూర్చోవచ్చు అనుకుంటే సడన్గా పైపు పైపు ముందే బ్లాక్ అయిపోయిందనమాట. నీళ్ళు అస్సలు పడలేదు చెట్లకి. ఏం చేయాలో దిక్కు తెలియక ఇంకొచ్చేటప్పుడైతే పైపులు కొనుక్కొని వచ్చి పైపులు అయితే వేసాం పైననే. నిజానికైతే తోవి లోపల భూమిలో వేయాలండి, కానీ మాకు ఇంక అంత టైం లేక మేము పైనే వేసేసామన్నమాట. ఇంకా పైపులకి బక్కలు పెట్టి ఇలా ఎక్కించుకోవాలి వైర్లు. ఫస్ట్ చెట్లకు నీళ్ళు పోవాలంటే ఈ పని చేయాలన్నమాట. ఇలా వైర్లు ఎక్కించేసి ఫస్ట్ మొత్తం అన్నీ ఎన్ని ఎనిమిది సామాన్లు అండి, ఎనిమిది సామాన్లకి పదహారు వైర్లు ఎక్కివ్వాలి. ఒక్కో పక్క ఒక్కొక్కటి అనమాట. ఇది మొత్తం నలభై అడుగుల పైపు అయితే వేసాం మేము. నలభై ఎనభై అడుగుల పైపులు వేసామన్నమాట. ఇంకా మొత్తం జంపన వేసాము ఆటు నుంచి ఇటుకి. నేను వేయడానికి వేసినప్పుడు తీయడానికి కుదరలేదు. ఇదండి గుంత ఇది అనమాట. లోపల పైపు బ్లాక్ అయిపోయింది. తవ్వి చూసాము కానీ అస్సలు రాలేదు ఏం చేసినా కూడా. ఇంక అందుకు అవైతే వేసామండి. ఇంక ఇప్పుడైతే సీనాకాయలు అయితే ఇలా ఉన్నాయండి, బత్తాయిలు. చాలామంది అడిగారు సీనాకాయలు అంటే ఏంటి వక్క అనేసి. సీనాకాయలు అంటే బత్తాయిలు. ఇంకా మేమైతే పైపు వేసేసి మొత్తం అన్ని నీళ్ళన్నీ బయటికి పెట్టాము. ఎందుకు బయటికి పెట్టామనేది, ఇవి బక్కలు వేసాం కదా, ఇవన్నీ అడ్డం పడతాయని చెప్పేసి అవైతే బయటికి పెట్టామండి. ఇంకా దీనికైతే సెలీస్ అని వేసేసి డమ్మీ అయితే పెట్టేయాలి. కానీ మేమేం చేసామంటే డమ్మీ పెట్టిన వెంటనే చెట్లకు నీళ్లు పోవాలి కదా అని ఆన్ చేసేసాము. కానీ అది అస్సలు నిలబడలేదు. ఇంకా అందుకోసం అనేసి చాలాసేపు వెయిట్ చేసి అది ఆరిన తర్వాత ఆన్ చేసామన్నమాట. ఇంకా సీనాకాయలు రాలిపోయింటే అవి తీసుకొని ఇంటికి వచ్చేసాం.